Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
Surya news కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నరాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరావు, రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి నల్లమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి రైతుల సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన ధ్యేయం అని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరావు అన్నారు. గురువారం కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవంలో రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి నల్లమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ శాసన సభ్యురాలు నల్లమాద పద్మావతి రెడ్డి గారితో కలిసి రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతూ సైన్యం నుండి జన సైన్యంలోకి వచ్చిన నేత మీ ఉత్తమన్న అని, వారు కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాల అభివృద్ధి కోసం సహచర మంత్రుల ద్వారా నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. భవిష్యత్లో గోదావరి జలాలను పాలేరు ద్వారా కోదాడకి తరలించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, గోదావరి జలాలను తరలించి కోదాడ, ఖమ్మం జిల్లాలను సస్యశ్యామలం చేయటమే నా జీవిత లక్ష్యం అని మంత్రి తెలిపారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల వద్దకి పాలన తెచ్చి ప్రజల మధ్యనే లబ్ధిదారులను పారదర్శకంగా గుర్తించేందుకే ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహిస్తున్నామని, జాబితాలో పేరు లేకపోతే దరఖాస్తు చేసుకోవాలని మంత్రి తెలిపారు. వ్యవసాయం చేయు భూములకే రైతు భరోసా కింద సంవత్సరానికి ప్రతి ఎకరానికి పన్నెండు వేలు అందిస్తామని తెలిపారు. కోదాడ వ్యవసాయ మార్కెట్ అభివృద్ధి కొరకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేస్తానని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు.
అప్పుడు కోదాడ యొక్క నైసర్గిక స్వరూపం, ఆ పరిస్థితి నాకు కొద్ది కొద్దిగా గుర్తు. కేవలం బస్ స్టాండ్ దగ్గర బస్సులు ఆగే కాడే ఉండేది. అటువంటి కోదాడ ఈ అరవై డెబ్బై సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి పుణ్య కృష్ణమ్మ దయ వల్ల అందరం కూడా పంటలు పండించుకునే స్థితికి మంచి నియోజకవర్గంగా, పూర్తి స్థాయిలో పంటలు పండించేటటువంటి రైతాంగం ఉన్నటువంటి నియోజకవర్గంగా ఈ హుజూర్ నగర్ నియోజకవర్గం, కోదాడ నియోజకవర్గం బాసిల్లింది. మంచి అభివృద్ధిని అనేక ప్రభుత్వాల కాలంలో కొంత జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకునే అవకాశం ఈ రెండు నియోజకవర్గాలకి దక్కింది.
ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉండొచ్చు, కొద్ది రోజులు మంత్రిగా ఉండొచ్చు, మళ్ళీ ఎంపీగా కొన్ని రోజులు ఉండొచ్చు. కానీ ఇప్పుడు పూర్తి స్థాయి రాష్ట్ర ప్రభుత్వ అధికారాన్ని మీకు అప్పచెప్పే స్థాయిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకనే ఆయన ఏ శాఖ మంత్రికి ఆదేశించినా ఆ పని అయి తీరుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎందుకంటే ఆయన సైన్యం నుంచి వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని అధికారంలో ఉన్నా లేకపోయినా సుమారు ఏడెనిమిది సంవత్సరాలు పిసిసి అధ్యక్షుడిగా ఈ పార్టీని బతికించినటువంటి వ్యక్తిగా ఆ వ్యక్తికి గుర్తింపు ఉన్నది ఈ రాష్ట్రంలో అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకనే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఆయన అభిమానిస్తారు, ఆదరిస్తారు. అందుకని ఆయన చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా చేయాల్సిందే. ఆ కేబినెట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. గ్రామ సభలు కూడా విమర్శిస్తున్నారంటే తెలంగాణ ప్రజల్ని అవమానపరిచినట్టు. అడుగుతారు, ప్రజాస్వామ్యంలో ఇందిరమ్మ రాజ్యంలో స్వతంత్రంగా వచ్చి అయ్యా నా పేరు లేదు అని చెప్పి అడిగే హక్కు ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది కాబట్టి మేము గ్రామ సభలు అడిగించుకొని ఇచ్చేటటువంటి శక్తి ఈ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏ ప్రభుత్వం కూడా ప్రజల ముందుకు వచ్చి మేము ఇగో ఈ పేర్లు అప్లికేషన్ పెట్టుకున్నారు, వీళ్ళకి ఇవ్వదలుచుకున్నాం, ఇందుట్లో వాస్తవం ఎంత ఉంది లేదు అని మీ సమక్షంలో అడుగుతున్నాం తప్ప ఎక్కడో ఏసీ గదుల్లో కూర్చొని మేం చెప్పిన పేర్లకో లేకపోతే మా తాబేదారులకో మేము ఈ పథకాలు ఇవ్వటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. అందుకని దయచేసి నాలుగు సంవత్సరాలు ఈ ఈ యొక్క నాలుగు రోజులు ఈ ప్రజాపాలనలో మళ్ళీ మీ ముందుకు ఎందుకు వచ్చామంటే సంవత్సర కాలంలో మాకు వచ్చినటువంటి అన్ని దరఖాస్తుల్ని ఈ కొత్త పథకాలకు కూడా ఇందిరమ్మ భరోసా గురించి కూడా మంత్రి గారు చెప్పారు. వ్యవసాయ కూలీలకు సంబంధించి భూమి లేని నిరుపేదలకు కూడా ఈ పార్టీ మాట ఇచ్చింది, కుటుంబానికి పన్నెండు వేలు ఇస్తామని ఆ పేర్లు కూడా మేము వచ్చాం. ఇందిరమ్మ ఇల్లు పది సంవత్సరాలు ఇంటి కోసం అఘోరించేటటువంటి పేద ప్రజల యొక్క వివరాల కోసం మేము ముందుకు వచ్చాం. నిరుపేదలైనటువంటి భూమి ఉండి గుడిసెలేనటువంటి నిరుపేదలకి ముందు ఇవ్వాలనుకున్నాం. తపాల వారీగా అర్హులందరికీ ఇవ్వాలనుకున్నాం. అదేవిధంగా రైతు భరోసాకి సంబంధించి కూడా మీ అందరి అభిప్రాయాలు తీసుకున్నాం. ఏం చేద్దామని చెప్పాం. ఐదు ఎకరాలు ఇస్తే చాలులేండి, ప్రతిమా వాళ్ళంతా పెద్దోడు కదా అని అన్నారు. కొంతమంది పది ఎకరాలు అయితే మంచిగా ఉంటది, అందరికీ ఉపయోగం జరుగుద్దని చెప్పారు. అందరికి ఎంతున్నా సరే పది ఎకరాలు ఇవ్వమని కూడా కొంతమంది చెప్పారు. అన్ని జిల్లాల్లో రైతాంగాన్ని అడిగాం. కానీ ముఖ్యమంత్రి గారు కేబినెట్ ఆలోచించింది, పది ఎకరాల కంటే మించిన వాళ్ళు ఒకే ఒక పర్సెంట్ ఉన్నారు. అయినా వాళ్ళు కష్టపడి పంట వేస్తారు కాబట్టి పంటకి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరానికి ఇద్దాము, అదే ఇందిరమ్మ రాజ్యం, అదే రైతు రాజ్యం అని చెప్పి మేము నిర్ణయం చేశాం.
కాబట్టి దయచేసి దయదలిచి ఈ మూడు నాలుగు సంవత్సరాలు మాకు సహకరి వరుణ దేవుడితోటి పాటు మీరు మంచి పంటలు పండించుకొని ఈ రాష్ట్రం ఇంకా ధనవంతమైనటువంటి రాష్ట్రం అయితే తప్పకుండా ఎన్నికల సమయానికి పదిహేను వేలు ఇచ్చే శక్తి ఆ భగవంతుడు మాకు ఇస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క. అభివృద్ధి అంతా కుంటుపడింది, వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమైనవి, పరిపాలన అంతా అధోగతి అయింది, అవినీతిమయమైంది. ప్రజలందరూ నిస్పృహతో నిరుత్సాహంతో ఇందిరమ్మ రాజ్యం వస్తే మళ్ళీ మా బతుకులు బయటపడతాయని చెప్పి అందరూ గ్రామీణ తెలంగాణ మొత్తం ఏకబిగిన యాభై వేలు, అరవై వేలు, లక్ష ఓట్ల మెజారిటీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఆ మాత్రం బుద్ధి మాకుండదా? ఆ మాత్రం మనసు మాకుండదా? ఆ మాత్రం సోయి మాకుండదా? మీ యొక్క కోరిక తగ్గట్టుగా, మీ అవసరాలకు తగ్గట్టుగా, మీ ఆలోచనకు తగ్గట్టుగా పరిపాలించేటటువంటి శక్తి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి కష్టపడి పనిచేసి వాళ్ళ జీవితాన్ని ఈ రెండు వర్గానికి తీసుకొచ్చేటటువంటి బృహత్తర బాధ్యత భగవంతుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద ఉంచారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నా కోరిక ఏంటంటే పాలేరుకి ఆయన తీసుకొచ్చి మీరు తెచ్చుకున్నా నా జిల్లా మొత్తం పచ్చబడుద్ది. నేను కూడా నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితానికి అర్థం ఉంటుందని చెప్పి ఏ పార్టీ పిలిచినా, ఏ నాయకుడు పిలిచినా అది చేస్తానంటేనే మీ జెండా పట్టుకుంటానని చెప్పారు. నేను పదవులు అడగలేదు, టిక్కెట్లు అడగలేదు, గోదావరి నీళ్లు అడిగాను. దానికి నా అదృష్టం కొద్దీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే మంత్రి అవటం, నా కోరిక తీరే అవకాశం రావటం, మీ అందరికీ రైతాంగ సోదరులకి నా రుణం తీర్చుకున్న అవకాశం రావటం నా అదృష్టం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి చిల్లర మల్లరి రాజకీయ పార్టీలు మాట్లాడే మాటలు అది వాస్తవం అయితే మీరు నమ్మండి, మా తప్పు అయితే మమ్మల్ని నిలదీయండి. మేము దేనికైనా సిద్ధమే. ఒకవేళ ఏదైనా చేతకాని కార్యక్రమం ఉంటే కొన్ని రోజులు ఆగండి, మాకు చేత కాదని చెప్పి.